Mahabubnagar municipal chairman KC Narasimhulu, vice chairman Tati Ganesh పదవులను కోల్పోయే పరిస్థితి వచ్చేసింది. శనివారం నాడు బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీకి చెందిన 31 మంది కౌన్సిలర్లు కౌన్సిలర్ ఆనంద్ గౌడ్ సారథ్యంలో జిల్లా కలెక్టర్ జి రవినాయక్ను కలిసి అవిశ్వాస తీర్మానానికి నోటీసులు అందించారు. త్వరలో అవిశ్వాస తీర్మానానికి సంబంధించిన సమావేశం ఏర్పాటు చేసినప్పుడు మరికొంతమంది బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లు కూడా ప్రస్తుత చైర్మన్, వైస్ చైర్మన్ కు వ్యతిరేకంగా తమ గళం ఎత్తనున్నారు. శుక్రవారం నాడు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్లో చేరిన కౌన్సిలర్లపై అనర్హత వేటు వేయాలని ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసినట్లు municipal chairman KC Narasimhulu press meet ఏర్పాటు చేసి 24 గంటలు గడవక ముందే ఆయన పదవికే గండం ఏర్పడింది. అసెంబ్లీ ఎన్నికల్లో స్థానిక బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీనివాస్ గౌడ్ ఓటమితో ఆ పార్టీలో లుకలుకలు బయటపడ్డాయి. గత 4 ఏళ్లుగా మున్సిపల్ కౌన్సిలర్లుగా ఉన్నప్పటికీ తమకు వార్డులలో కనీసం చిన్న బోరు మోటార్ కూడా ప్రారంభించే స్వేచ్ఛ లేని పరిస్థితిలో గడిపామని, ఇంకా ఆ బానిస సంకెళ్లలో మగ్గాల్సిన దుస్థితి తమకు పట్టలేదని అవిశ్వాస తీర్మానానికి మద్దతు తెలిపిన కౌన్సిలర్లు బాహటంగానే పేర్కొంటున్నారు. పేరుకే కౌన్సిలర్లమైన పెత్తనమంతా మాజీ మంత్రి చేతుల్లో ఉంచుకునేవారని, కనీసం ₹1,00,000 పని కూడా తాము చేసే పరిస్థితి ఉండేది కాదని వాపోతున్నారు. ఆయన మంత్రిగా ఉన్నప్పుడు పొరపాటున తాము తిరగబడితే తప్పుడు కేసులతో తమను ఇబ్బంది పెడతారని భయంతో ఇన్నాళ్లు మౌనంగా ఉన్నామని వాళ్లు అంటున్నారు.
Mahabubnagar మున్సిపాలిటీలో శరవేగంగా పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. నిన్న ఏదైతే చైర్మన్ నరసింహులు ప్రెస్ మీట్ పెట్టి అవిశ్వాసం చట్ట విరుద్ధం అని చెప్పిన తర్వాత అదే మరుసటి రోజే ఈరోజు మొత్తం కూడా కౌన్సిలర్లు అంతా కూడా మనకు బీఆర్ఎస్ కౌన్సిలర్లు అంతా కూడా ఈరోజు రావడం జరిగింది. కలెక్టరేట్లో అవిశ్వాసం పైన ఏదైతే Mahabubnagar municipal chairman Koramani Narasimhulu, అదేవిధంగా వైస్ చైర్మన్ తాటి గణేష్ పైన కూడా అవిశ్వాసం తీర్మానం ప్రవేశపెట్టేందుకు కూడా కలెక్టర్ గారిని కలవడానికి మొత్తం కౌన్సిలర్ అంతా రావడం జరిగింది.
కాంగ్రెస్గా చైర్మన్ కూర్చోవడానికి సంతకాలకు వచ్చింది సార్.
ఎందుకు బీఆర్ఎస్ 4 సంవత్సరాల మీకు చాలా ఇబ్బందులు ఎదురైనవా, లేకపోతే ఎందుకు మీరు బీఆర్ఎస్ కాదని ఈరోజు అవిశ్వాసం పెట్టారు? సొంత పార్టీకి సంబంధించిన చైర్మన్ పైన అవిశ్వాసం పెట్టారు.
మాకు బీఆర్ఎస్లో సమస్యలు సాల్వ్ కాలేవు సార్. మాకు ఇద్దరు పిల్లలు చనిపోతే సిఐ ఆఫీస్లో దాడి జరిగింది సార్. ఇక సార్ వాళ్ళు ఎవరు పట్టించుకోలేరు. మినిస్టర్ సార్ ఇట్లా రాలేరు, కలెక్టర్ రాలేరు, ధర్నాలు అయినాయి. ఇక సార్ వాళ్ళు ఎవరు రాకుంటే మాకు కాదన్నట్లు కాంగ్రెస్లో రావాలన్నట్లు వచ్చేసినాం సార్.
మనతో మాట్లాడడానికి రమా గారు ఉన్నారు, కౌన్సిలర్. వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు ఇస్తాం. రమా గారు చెప్పండి, ఈరోజు మీరు మళ్ళీ బీఆర్ఎస్ నుంచి వెళ్ళి మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చారు. బీఆర్ఎస్లో ఎందుకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి? ఈ కౌన్సిలర్ తరఫున మీరు ఏం చెప్తారు?
అందరికీ ఒకటే అండి, అందరికీ తెలుసు గతంలో మా ఫ్యామిలీ ఎంత సఫర్ అయింది మినిస్టర్ గారి నుంచి. దాని నుంచి మేము ఆ సఫర్ నుంచి కొంచెం ఏమన్నా తక్కువ అవుతుందేమో ఆ సఫర్ చేయడం అని బీఆర్ఎస్ పార్టీలోకి చేరడం జరిగింది. 40 ఏళ్ళు కాంగ్రెస్లో ఉన్నాము, బీఆర్ఎస్లోకి మారితే ఏమన్నా మాకు కొంచెం సఫరింగ్ తక్కువ అవుతుందేమో అని బీఆర్ఎస్లోకి పోయినాము. కాకపోతే మేము పార్టీ చేంజ్ అయినా కానీ మా పైన అలాంటి దాడులే జరిగినాయి, అట్లాంటి అలిగేషన్సే వచ్చినాయి. కాబట్టి అక్కడ ఉండి కూడా వేస్ట్ అని మేము మళ్ళీ కాంగ్రెస్లోకి 6 నెలల క్రితం రావడం జరిగింది. కాకపోతే ఇప్పుడు ఏమంటున్నారంటే చైర్మన్ గారు మమ్మల్ని అనర్హత వేటు వేస్తామని అంటున్నారు. నన్ను మాత్రం, కేవలం నన్ను మాత్రం ఏం చేసిందంటే వాళ్ళే సస్పెండ్ చేసిండ్రు. గతంలో మార్చి 6th రోజు 2022లో నా అనర్హత దీంట్లో పార్టీలో నుంచి తొలగిస్తున్నామని వాళ్ళే చెప్పారు. మళ్ళీ ఇప్పుడు మేము అనర్హత వేటు వేస్తామని వాళ్ళే ఫస్ట్ నా పేరే పెట్టారు. ఎలా పెడతారో ఆయన చైర్మన్ గారు పక్క నుండి మరి మీడియాకు మీటింగ్లో చెప్పారు, వీళ్ళను తొలగిస్తున్నాం, పార్టీ నుంచి బహిష్కరిస్తున్నామని. మళ్ళీ ఇప్పుడేమో అదే చెప్తున్నారు, ఈ అనర్హత వేటు వీళ్ళు బీఆర్ఎస్ పార్టీ మీద గెలిచారు, కాంగ్రెస్లోకి ఎలా వెళ్ళారని అంటున్నారు. అది ఆయనకే విదితం కావాలి, ఏం చెప్తున్నారు ఆయన అని పక్క నుండి మరి చెప్పి ఇప్పుడు ఎలా అంటున్నారో ఆయనకే తెలియాలి. కాకపోతే మేము 4 సంవత్సరాల నుంచి ఈ కౌన్సిల్లో ఎలాంటి డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ వార్డు వైజ్గా చేసుకోలేకపోయినాం. ఓన్లీ మెయిన్ రోడ్స్ ఒక్కటి చూపించారు. కానీ 4 ఏళ్లలో మేము మా అంతర్గత రహదారులు మా అంతకు మేము ఏ పని చేసుకోలేకపోయినాం. కాబట్టి పెద్ద ఎత్తున 4 ఏళ్ల నుంచి ఇది సాగుతూనే ఉంది. చైర్మన్ గారిని తొలగించాలి, ఈయన మనకి ఎవరికి కోఆపరేషన్ చేస్తలేరు అనేది ఒకటి ఉంది. కాకపోతే ఎంతసేపు మినిస్టర్ గారిని చూపించి నడపడం జరిగింది కౌన్సిల్. ఇప్పుడు ఆ అవకాశం వాళ్ళు ఓడిపోవడం జరిగింది కాబట్టి ఇప్పుడు దీనికోసం వెళ్తున్నాం.
సార్, మీకు అందరికీ తెలుసు, గత 4 సంవత్సరాలుగా కూడా మన mahabubnagarలో జరుగుతున్న డెవలప్మెంట్స్ ఏంటి అన్నది చెప్పాల్సిన అవసరం లేదు, వివరించాల్సింది అన్నీ మనకు తెలిసిన విషయాలు. డెవలప్మెంట్ అనేది లేదు. ఎప్పుడైనా కూడా మనకి చైర్మన్ గారు చెప్పింది ఒకటే, ఫండ్స్ లేవు, కరోనా ఎఫెక్ట్. మనకి 3 మంత్స్కి ఒక్కసారి మనకి కౌన్సిల్ జరిగేది, మీకు ఆ విషయం తెలిసిందే. సో దీనివల్ల డెవలప్మెంట్ అనేది చాలా వెనుకబడింది. సో ఇప్పుడు మనకి ఒక ఆప్షన్ ఉంది కాబట్టి ఈ 1 ఇయర్ అయినా మంచిగా చక్కగా డెవలప్ చేసుకోవడానికి ఈ అవిశ్వాస తీర్మానాన్ని ముందుకు నడిపిస్తున్నాం సార్.
మున్సిపల్ చైర్మన్ కేసీ నరసింహులు పేరుకే చైర్మన్ అని, ఆయన పాలనా వ్యవహారాల్లో నయా పైసా జోక్యం కూడా చేసుకునే పరిస్థితి ఉండేది కాదని వారు గుర్తు చేసుకుంటున్నారు. మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఓటమితో తమకు స్వేచ్ఛ లభించిందని, కనీసం రాబోయే ఏడాది పాటు తమ వార్డులలో అభివృద్ధి పనులను చేపట్టి తిరిగి కౌన్సిలర్లుగా విజయం సాధించేందుకు కృషి చేస్తామని పేర్కొంటున్నారు. టీఆర్ఎస్ పార్టీ మెజార్టీ కౌన్సిలర్లు అంతా ప్రస్తుత అవిశ్వాస తీర్మానంలో కీలక పాత్ర వహిస్తున్నారు. ఫలితంగా అత్యధిక బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లు కాంగ్రెస్లో చేరిపోనున్నారు. ఫలితంగా బీఆర్ఎస్ పార్టీ విప్ జారీ చేసినా ఫలితం ఉండే అవకాశం లేదు. పార్టీ ఫిరాయిస్తున్న వారిపై అనర్హత వేటు వేసేందుకు బీఆర్ఎస్ పార్టీ నాయకులకు ఉన్న చిన్నపాటి అవకాశం కూడా మెజార్టీ కౌన్సిలర్లు కాంగ్రెస్ వైపు వెళ్లడంతో చేజారింది.
త్వరలో అవిశ్వాస తీర్మానం ఏర్పాటు చేసి చైర్మన్ మరియు వైస్ చైర్మన్ పదవుల నుండి దింపి కాంగ్రెస్ పార్టీ తరఫున కొత్తగా చైర్మన్, వైస్ చైర్మన్లను ఎన్నుకోవడమే లాంఛనంగా కనిపిస్తోంది. ఇప్పటికే అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమితో డీలా పడిన గులాబీ పార్టీ నాయకులు ఇప్పుడు మున్సిపాలిటీ కూడా చేజారుతుండటంతో ఎంతో ఆందోళన చెందుతున్నారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా మున్సిపల్ పాలక వర్గాలపై అవిశ్వాస తీర్మానాలు కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో రానున్న ఎంపీ ఎన్నికల్లో దీని ప్రభావం స్పష్టంగా పడుతుందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. మరోవైపు ఇన్నాళ్లు మహబూబ్ నగర్లో మంత్రిగా ఉంటూ కర్రపెత్తనం చేసిన మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ రాజకీయ భవిష్యత్తు అగమ్య గోచరంగా మారిందని పరిశీలకులు భావిస్తున్నారు. ద్వితీయ శ్రేణి నాయకులను ఎదగనివ్వకుండా తొక్కిపెట్టిన ఫలితంగానే ఇలాంటి దుస్థితి దాపురించిందని పేర్కొంటున్నారు.
ఈరోజు దాదాపుగా 31 మంది మాకు సపోర్ట్ చేయడం జరిగింది అవిశ్వాస తీర్మానానికి. ఎంఐఎం, బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ అందరం కలిసి ఈరోజు ఈ అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారికి సమర్పించడం జరిగింది. వాళ్ళు దాన్ని చూసి దానిపైన ఏదైతే ఉందో చర్య తీసుకుంటానని చెప్పారు. అంటే ముఖ్యంగా కూడా మాకు పట్టణంలో కూడా ఎక్కడ కూడా మాకు అభివృద్ధి కార్యక్రమాలు అంటే ఇంటర్నల్ రోడ్స్ కానీ ప్రతి వార్డులలో కూడా సమస్యలు అక్కడే ఉండిపోయినాయి. చాలా సమస్యలతో ఉన్నాం. కాబట్టి అందరం కూడా కలిసి కౌన్సిలర్స్ అందరం కూర్చొని ఈ సమస్యలు పరిష్కరించుకోవాలంటే మనకు కొత్తగా మనకు చైర్మన్ ఎన్నుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో అవిశ్వాసాన్ని పెట్టడం జరిగింది.
ప్రశాంతమైన ప్రజాపాలన వైపు, అభివృద్ధి వైపు ఇప్పటి నుంచి స్వేచ్ఛగా, స్వాతంత్రంగా, మనస్ఫూర్తిగా మేము పనిచేసుకునే అవకాశం మాకు కలిగిందని, మాలోన బాధలున్నా ఇబ్బందులు పడ్డా ఇన్ని రోజులు మేము బయటికి రాకుండా రకరకాలుగా మమ్మల్ని బందీలుగా చేసుకున్నాడని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అవన్నీ తొలగిపోయినాయి కాబట్టి ప్రజాపాలన రేవంత్ రెడ్డి గారి సీఎం గారి ఆధ్వర్యంలో, ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు ప్రశాంతమైన మనిషి మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో అందరూ ప్రశాంతంగా ఇప్పటి నుంచి ఎవరెవరి పనులు వాళ్ళు చేసుకొని స్వేచ్ఛగా బతకడానికి, అభివృద్ధి పదం వైపు నడిపించడానికి, వారి వారి వార్డుల్లో వాళ్ళ సొంతంగా వాళ్ళు నిర్ణయాలు తీసుకొని అభివృద్ధి వైపు ముందుకు వెళ్ళడానికి మనస్ఫూర్తిగా వాళ్ళందరూ కలిసి వచ్చినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
37 the Telangana municipality act 2019 ప్రకారము అవిశ్వాస తీర్మానం పెట్టాలంటే ఉన్న ఎగ్జిస్టింగ్ సభ్యుల లోపట 1/2 అంటే సగం మంది సంతకాలు పెట్టి కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలి. ఆ రిప్రజెంటేషన్లో భాగంగా ఒక తీర్మానం చేసి ఆ తీర్మానం లోపట మహబూబ్ నగర్లో డెవలప్మెంట్ జరగడం లేదు, మహబూబ్ నగర్లో ఎలా ఎవరిని పట్టించుకోవడం లేదు, వాళ్ళని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాడు, వార్డులలో నిధులు ఇవ్వకుండా వాళ్ళను డెవలప్మెంట్ కాకుండా సతాయిస్తున్నారు అని రెజల్యూషన్ పాస్ చేసి ఆ రెజల్యూషన్తో సహా ఒక 30-32 మంది సభ్యులు ఎవరైతే కౌన్సిల్ మెంబర్స్ ఉన్నారో వాళ్ళతోటి సిగ్నేచర్ చేసి ఈ రోజుకు కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు ఈ ప్రతిని మున్సిపల్ కమిషనర్ గారికి పంపుతారు. మున్సిపల్ కమిషనర్ గారు ప్రతి మున్సిపల్ కౌన్సిలర్ను పిలిపించి వీళ్ళే చేసినారా సంతకాలని వెరిఫై చేసి, ఆ వెరిఫై చేసిన తర్వాత మళ్ళీ కలెక్టర్ గారికి పంపుతారు కమిషనర్ గారు. కలెక్టర్ గారు 15 రోజుల తర్వాత 30 రోజుల లోపట కలెక్టర్ గారు ఒక మీటింగ్ కాల్ఫర్ చేస్తారు. ఆ మీటింగ్ కాల్ఫర్ లోపట అవిశ్వాస తీర్మానము పెట్టిన దానిపైన చర్చ ఉండదు. ఖాళీ చేతులు లేపమని చెప్తారు. ఒకవేళ చేతులు లేపితే మెజారిటీ ఆఫ్ మెంబర్స్ అంటే ఎవరైతే 1/2 49 మంది ఇక్కడ ఉన్నారంటే 50 మంది అనుకుంటే 25 మంది సభ్యులు చేతులు లేపితే ఇప్పుడున్న చైర్మన్ గారు అతని సభ్యత్వాన్ని కోల్పోతాడు, అంటే చైర్మన్గా.
చైర్మన్ నరసింహులతో పాటు అదేవిధంగా వైస్ చైర్మన్ తాటి గణేష్ను కూడా గద్దె దింపేసి కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరిని ఎన్నుకుంటారనేది కూడా తేలబోతుంది. అదేవిధంగా మొత్తం కూడా mahabubnagar సంబంధించిన మున్సిపాలిటీలో రసతనంగా మారుతుంది. మొత్తానికైతే ఈ మొత్తం కాంగ్రెస్ ఈ గేమ్లో విజయం సాధించని చెప్పవచ్చు. కెమెరా పర్సన్ కిరణ్తో శేఖర్ గౌడ్, GS media, Mahabubnagar జిల్లా.